హా, ఏమి కమ్మని పరిమళము, కమ్మని సువాసన, అసలు ఎలా చెప్పాలి మీకు. చూస్తుంటేనే మీకు అందరికీ అర్థమైపోయింది అనుకుంటా కదా. నెయ్యి కాసానండి ఇంట్లో, మీ అందరి కోసం చెప్పేస్తాను, వచ్చేయండి. So welcome back, welcome back, welcome back. ఇదిగోండి చూడండి, నేనైతే ఒక వన్ మంత్ వరకు సేవ్ చేసుకుంటా అండి. పెరుగు మీద మంచిగా ఒక థిక్ లేయర్ అయితే వస్తుంది కదా మీగడ. సో ఆ మీగడ అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను ఎప్పుడు రోజు. వన్ మంత్ నేను సేవ్ చేసుకున్నది అలా వచ్చిందనమాట. నేను మీకు తెలుసు కదా, వన్ లీటర్ పాలు పోయించుకుంటాను, పాపకు పాలు ఇస్తాను, నేను టీ పెట్టుకుంటాను, ఈవినింగ్ టైం కాఫీ తాగుతాము. సో రిమైనింగ్ పాలల్లో వచ్చిన మీగడ అనమాట. ఇది నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మీ అందరికి తెలుసు అనుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నా అండి, చూసేయండి. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కాబట్టి చాలా గడ్డగా అయిపోతుంది. ఆ గడ్డ అంతా కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను మిక్సీ పట్టుకుంటా అండి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక్క ట్వంటీ ఎంఎల్ అయితే వాటర్ తీసుకుంటున్నాను. మిక్సీలో కొంచెం అలా ఆడించుకున్న తర్వాత ట్వంటీ ఎంఎల్ వాటర్ వేసుకున్న తర్వాత మనకి గుల్ల గుల్లగా కనిపిస్తుంది చూసారా, గుల్ల గుల్లగా. సో అది నెయ్యి అనమాట అండి. మనకి ఏమంటారు, పాల మీగడ తీసిన తర్వాత వచ్చేదాన్ని వెన్నపూస అంటారు. సో ఈ వెన్నపూస అయితే వచ్చేసిందండి. నేను చూపిస్తున్నా చూడండి, మీకు బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా. నేను కొంచెం కొంచెంగా నేను మిక్సీ పట్టుకుంటున్నాను. సో అది చేత్తో తీసుకొని వాట్ మంచిగా దాన్ని బాల్ లాగా తిప్పుకున్న తర్వాత అది గట్టిగా అవుతుందండి. సో ఆ గట్టిగా అయిన దాన్ని నేను పక్కన పెట్టుకుంటాను. చూపిస్తున్నాను చూడండి, మీ అందరికి బాగా అర్థమవుతుంది కదా. ఈ వెన్నపూస ఒకప్పుడండి పాతకాలంలో మజ్జిగ కవ్వంతో చిలికేవాళ్ళు. తర్వాత తర్వాత పోను పోను ఒక మిక్సీలో వేయటము, లేదంటే దీనికి సంబంధించిన మిషన్లో తిప్పుకోవటము అలా చూశానండి. నాకు తెలిసిన తర్వాత నేను వెన్న తీయటం మొదలుపెట్టిన తర్వాత ఈ విధంగా చేసుకుంటున్నాను. సో ఆ ఓల్డ్ పాతకాలంలోదైతే మజ్జిగ చేసి ప్రతిసారి తీయటము, ఆ మజ్జిగ ఇంట్లో వాళ్ళంతా యూస్ చేసుకోవటము అదంతా జరిగేది కదండి. సో ఇప్పుడు ఇది ఈ విధంగా అన్నమాట. ఇంకా మిగిలిన నేను వెన్నపూస కూడా నేను ఇలా వేసుకుంటున్నాను. గ్రైండింగ్ చేసుకోవాలి కదా. <laughs> మీ అందరికి చూపించాలనుకుంటున్నా అండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, వెన్న తీసినప్పుడు ఖచ్చితంగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేయాలి, మనందరికీ చూపించాలి అనేసి డిసైడ్ అయిపోయాను. చూసేయండి. ఈ వెన్నపూసని మామూలుగా నా చిన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మ వాళ్ళు తీసిన వెంటనే కొంచెం ఇస్తే తినేదాన్నండి నేను. చాలా ఇష్టం నాకు ఆ వెన్నపూస తినాలంటే కూడా. సో అలా బురుజు బురుజుగా వస్తుంది కదండి ఫ్రెండ్స్, చూసారా? ఆ బురుజు బురుజుగా వచ్చిన దాంట్లో మనము ఒక ట్వంటీ టు థర్టీ ఎంఎల్ మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని, ఆ వాటర్ పోసుకున్న తర్వాత థిక్గా వచ్చింది కదా, సో పేస్ట్ లాగా వస్తుందన్నమాట. ఆ పేస్ట్లో కొంచెం వాటర్ పోయాలండి. ఆ వాటర్ పోసిన తర్వాతనే మనకు అది మజ్జిగలాగా అయ్యి వెన్న ఏదైతే ఉందో ఆ వెన్న అంతా కూడా మనకి బాగా కనిపిస్తుంది. సో నేను మీకు క్లియర్గా చేత్తో కూడా చూపిస్తున్నా చూడండి. చాలా ముద్దగా వస్తుందన్నమాట, గుల్ల గుల్లగా వస్తుంది. ఆ గుల్ల గుల్లగా వచ్చిన దాన్ని మనం మంచిగా గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. సో ఇది వెన్నపూస. సో నేను మొత్తం తీసుకుంటున్నాను. మొత్తం తీసుకొని అలా సేవ్ చేసుకుంటా ఒక గిన్నెలో. దాన్ని బాగా మళ్ళీ కడుగుతా అండి, అలాగే వదిలేస్తా అనుకోవద్దు. నాకు ఆ వెన్నపూస చూస్తుంటే ఏమనిపిస్తుంది తెలుసా, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేయగానే ఇచ్చేవాళ్ళు అని చెప్పాను కదండి. సో అది కూడా చాలా ఇష్టంగా నేను తినేదాన్ని అనమాట. నాకు చాలా ఇష్టము. సో మీకు చెప్తుంటే నాకు ఆ ఓల్డ్ మెమరీ అనేది గుర్తొచ్చేసింది. వచ్చేయండి, చూసేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు కదా, ఎందుకు ఊరికే మనము బయట నుంచి షాప్లో నుంచి కొనుక్కొచ్చుకున్న నెయ్యి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. సో మనము ఒక లీటర్ పాలు అయితే మాకు ఇక్కడ పాలు మంచిగానే అవైలబుల్ దొరుకుతుందండి. పాలు తీసుకొని మంచిగా తోడేసుకొని ఆ మీగడ మొత్తం రోజు సేవ్ చేసుకుంటే కనీసం ఒక ట్వంటీ టు థర్టీ డేస్కి మనం ఇలా సేవ్ చేసుకున్న దాన్ని కనీసం ఇంట్లో యూస్ చేసో చేసుకోవడానికైనా కొంచెం నెయ్యి ఉపయోగపడుతుంది కదా. సో అందుకు నేను ఇలా చేస్తున్నాను అనమాట. కొనమండి ఇంకా మేము ఇంట్లో నెయ్యి అయితే అసలే కొనము, ఎప్పుడు ఇలా చేసుకుంటాము. సో మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా పాలు పోయించుకొని తీసుకునేవాళ్ళమండి. నెయ్యి అయితే సపరేట్గా కొనుక్కొని వచ్చేవాళ్ళం కాదు. ఈ విధంగా మొత్తం నేను సేకరించుకుంటున్నాను చూడండి. మొత్తము మిగిలిన పాలు ఏదైతే పెరుగు తీసుకొని సేవ్ చేసిన దాన్ని మొత్తం వెన్న అనమాట ఇది నాకు. ఇదిగోండి మొత్తం నేను మళ్ళీ ఒకసారి గ్రైండర్ అయితే వేసుకున్నాను. మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా చాలా థిక్గా కనిపిస్తుందండి చూసారా. ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. సో నేను ఒక పక్కన గిన్నెలోకి వాటర్ అయితే తీసుకున్నాను. సో ఆ వాటర్లో నేను మళ్ళీ మీకు ఇది మొత్తం కడగటం ఎలా అనేది చూపిస్తా చూడండి. వాష్ చేసుకోకుండా నేనైతే నెయ్యి కాంచుకోనండి, ఎందుకంటే అందులో ఉన్న పచ్చి అంతా పోయే వరకు నేను వాటర్లో కడుక్కుంటాను అనమాట. సో వాటర్లో కడుక్కున్న తర్వాత నేను నెయ్యి కాంచుకుంటాను. సో కడిగేసుకుంటున్నాను చూడండి. సో నేనైతే మీకు బౌల్లో చూపించాను కదండి. సో కడిగిన తర్వాత ఈ విధంగా నేను గిన్నెలో వేసుకున్నానండి, కాంచుతున్నాను, తిప్పుతూ ఉన్నాను. ఎందుకంటే గడ్డలు కట్టుకోకుండా మంచిగా మనకి రావాలంటే తిప్పుతూ ఉండాలి. సో నేను ఇందులో ఒక తమలపాకు అయితే కూడా తీసుకొని వచ్చి వేస్తానండి, ఎందుకంటే తమలపాకు అనేది వేస్తేనే మనకి చాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అండ్ ప్యూర్గా నెయ్యి కూడా బాగుంటుంది. సో తమలపాకు చూసారా, చిన్న తమలపాకు అనమాట, రెడీ అయిపోవచ్చింది. సో అందుకే నేను మీకు తమలపాకు చూపిస్తున్నాను, నెయ్యిలో వేసి కాంచుకుంటున్నాను. సో ఈ తమలపాకు రెడీ అయిపోగానే నేను ఒక రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుంటానండి. సో ఆ కరివేపాకు కూడా చిటపట చిటపట అనిందంటే రెడీ అయిపోయింది అనమాట నెయ్యి.
సో ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఊరికే బయట కొనుక్కొచ్చుకోవద్దు, బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీ కూడా ఉంటుందండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఇంట్లోనే. ఇలా ఈ విధంగా ట్రై చేసుకొని మనం నెయ్యి ఇంట్లో తింటేనే చాలా హెల్త్కి మంచిదండి. బయట ఏం తయారు చేస్తారో ఎలా తయారు చేస్తారో తెలియదు కదా. సో ప్రతి ఒక్కరు ఇంట్లో తయారు చేయండి ఫ్రెండ్స్. చూసేయండి, మీకు అందరికి చూపిస్తున్న ఒక్కసారి అయితే చూసేయండి. సో రెడీ అండి. ఈ మొత్తం కూడా నేను వడపోసుకుంటా అండి. వడపోసుకొని నేను ఒక జార్లో అయితే సేవ్ చేసుకుంటాను. చూడండి ఈ విధంగా స్మెల్ అయితే అసలు ఇల్లంతా గీ స్మెల్తో నిండిపోయిందండి. ఈ విధంగా వడపోసుకుంటా అండి. మొత్తం ఆ గోదావరి అంతా కూడా మనకి పక్కకు వచ్చేస్తుంది. సో సేవ్ చేసుకోవటానికి ఈ గిన్నెలో పెట్టేసుకొని నేను ఒక మంచి గాజు డబ్బాలో అయితే వేసుకుంటాను. మీ అందరికి చూపించేదానికి ఇలా వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, వావ్, నాకు ముప్పావు కేజీ వరకు వచ్చిందండి ఇది నెయ్యి, ముప్పావు కేజీ వరకు. సో అది విషయం. వావ్, చాలా బాగా కనిపిస్తుంది కదా. ప్యూర్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ ఘీ అనమాట ఇది. సో ప్లీజ్ అందరు ఇంట్లోనే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా ట్రై చేయండి. చూసారా ఎంత ప్యూర్గా ఉందో. వావ్, స్మెల్ అయితే నాకైతే అలాగే తాగాలన్న ఇదైపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా, స్మెల్గా, వావ్, చాలా బాగా అనిపిస్తుంది. సో మీరందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ట్రై చేసి నాకు చెప్పండి. Thank you, thank you for watching. Subscribe.